Bigg Boss హౌస్లో ప్రస్తుతం బాల్స్ టాస్క్ అయితే జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ కంటెస్టెంట్స్ అందరికీ మధ్యలో అయితే కొన్ని బాల్స్ని పెట్టి ఆ బాల్స్ని ఒంటి మీద కొట్టాల్సి ఉంటుంది. అలా ఎవరికైతే ఎక్కువ బాల్స్ ఒంటికి అతుక్కుంటాయో వాళ్ళే ఆ టాస్క్ నుండి అవుట్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్ మొదటి రౌండ్లోనే శోభా శెట్టి యావర్ల మధ్యన గొడవ జరుగుతూ ఉంటుంది. బాల్స్ సరిగ్గా కొట్టలేదని బాల్స్ ఒకరినొకరు టార్గెట్ చేసుకున్నారు అని. ఇంకా మధ్యలో అయితే శివాజీ అమర్దీప్ ఇన్వాల్వ్ అయ్యి ఆ గొడవనైతే ఆపడం జరుగుతుంది. అలా మొత్తానికి ఈ మొదటి టాస్క్లో యావర్ అలానే శోభా శెట్టి అయితే టాస్క్ నుండి తప్పుకుంటారు. ఇక తప్పుకున్న వాళ్ళిద్దరిని సంచాలకుడిగా వ్యవహరించమని బిగ్ బాస్ అయితే కంటెస్టెంట్ బిగ్ బాస్ అయితే చెప్పుకుంటూ వస్తారు. ఇక సంచాలకుడిగా వారిద్దరు వ్యవహరించడానికి రెడీ అవుతూ ఉండగా ఇక్కడ అర్జున్ అంబటి ఏ పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేస్తూ ఉంటే ప్రశాంత్ అయితే అన్న నా వైపు కాదన్నా మిగతా వాళ్ళ వైపు కూడా చూడు అంటే లేదురా నేను నీ వైపే చూస్తాను అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇలా మొత్తానికి అయితే టాస్క్లో ఈ విధంగా బాల్స్ టాస్క్ అయితే సిద్ధమైపోయింది. ఫైనల్గా యావర్ శోభా శెట్టి తొలగిపోగా మొత్తానికి ప్రియాంక, అర్జున్ అంబటి, అమర్దీప్, శివాజీ అయితే టాస్క్లో ప్రెజెంట్ ఆడుతూ కనిపిస్తున్నారు.